బాగా త్రూఅవుట్ ఎంజాయ్ చేస్తారు. 2.5 అవర్స్ ఎన్ని బాధలు ఉన్నా కానీ మీరు పెట్టిన రూపాయికి 100 రూపాయల ఆనందం అయితే ఈ సినిమాతో వస్తుంది. ప్రతి ఒక్కళ్ళు ఫ్యామిలీతో చూడొచ్చు, ఫ్రెండ్స్ తో చూడొచ్చు, లవర్స్ తో కూడా చూడొచ్చు. సో ఎక్కడ చాలా అంటే చాలా వల్గారిటీ అంటే ఏం లేదు, అన్ని ఒక మంచి కామెడీ సీన్స్ ఉన్నాయి అన్నమాట. సో సాంగ్స్ అయితే చాలా చాలా బాగున్నాయి. ఒక 40 మినిట్స్ 40 మినిట్స్ ఒక సాంగ్ వస్తుంటది. మెయిన్ ఆ స్వాతి రెడ్డి సాంగ్ అయితే నిజంగా చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు. ఆ లడ్డు క్యారెక్టర్ కానీ ఆ mad ముగ్గురు ఎవరైతే ఉన్నారో ఫ్రెండ్స్, ప్రతి చోట ఫన్ పేలుతూనే ఉంటది. సో థియేటర్కి వెళ్ళి చూడండి, చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తారు.
మూవీ మొత్తంలో హైలైట్ పార్ట్ అంటే ఏం చెప్తారు మీరు?
హైలైట్ స్టార్టింగ్ నుంచి ఎండ్ వరకు హైలైట్ అన్న. చాలా అంటే చాలా కామెడీగా వెళ్తా ఉంటది. గోవా ఎపిసోడ్ అయితే the best. Sunil గారి కామెడీ అయితే ఇంకా వేరే లెవెల్ అనమాట. సో అనుదీప్ కేవి గారు చిన్న సీన్ లో వస్తారు, ఆయనది కూడా చాలా కామెడీగా ఉంటది. సో త్రూఅవుట్ ఎంజాయ్ అన్న, కంటెంట్ తో పాటు కామెడీ చాలా చాలా బ్లాక్ బాస్టర్ అనమాట. సో mad క్యూబ్ కూడా వస్తుంది అనమాట, దానికోసం వెయిట్ చేస్తున్నా. చాలా చాలా బాగుంది, అందరు థియేటర్కి వెళ్ళి చూడాల్సిన సినిమా.
మ్యూజిక్ పరంగా ఏది బాగుంది?
స్వాతి రెడ్డి సాంగ్ అయితే హైలైట్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కూడా చాలా బాగుంది. మెయిన్ మూడే మూడు సాంగ్స్ ఉన్నాయి కదా, మూడు సాంగ్స్ చాలా బాగుంటాయి.